శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై మూడో సంచిక సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై రెండులోని మూడవ కథ అపూర్వ సౌధం. ఇది తొమ్మిదవ భాగం. మొదటి ఎనిమిది భాగాలు వినని వాళ్ళుంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. రాజ్యం శత్రురాజు చేతులలో పడబోతుంది అనే వార్త భటుల వల్ల తెలియగా దేవసింహుణ్ణి వెతికే భారం మంత్రికి వదిలి రాజ్యాన్ని సంరక్షించేందుకు గాను వైద్యుడి ఇంటి ముఖం పట్టటం, అనేక విపరీతపు కలలుగన్న శక్తిసింహుడు చివరికి దేవసింహుడున్న దేవాలయంలో ప్రవేశించబోవటం వరకు విన్నారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, కుర్రవాణిని ఎత్తుకొని శక్తిసింహుడు ఆలయంలో అడుగుపెట్టాడు. అయితే కుర్రవాడు శక్తిసింహుణ్ణి సరాసరి దేవసింహుడి వద్దకు తీసుకుపోలేదు. అక్కడి వింతలన్నీ ఒక్కొక్కటే చూపిస్తూ, ఇక్కడికి మాలాంటి పిల్లలు తప్ప ఇంకెవరూ రాకూడదు, మా అమ్మ వచ్చేలోగా మా బంతి మాకిచ్చేసి త్వరగా వెళ్ళిపో అని అన్నాడు. ఇది వినటంతో శక్తిసింహుడి ఆశ్చర్యం మరింత ఎక్కువైంది. ఏమైనా సరే ఈ దేవాలయ రహస్యమేమిటో కలలో తనకు కనిపించినట్లు దేవసింహుడు ఆ లోపల ఉన్నాడో లేదో రూఢీ చేసుకుని గాని పోకూడదని నిశ్చయించుకున్నాడు. ఈ నిశ్చయంతో, పర్వాలేదులే, మీ అమ్మతో నే చెబుతాలే అంటూ కుర్రవాడిని లాలించి ఎత్తుకొని ముందుకు సాగిపోయాడు. ఇంతలో సింహాలు పెద్ద పులులు అరుస్తున్న శబ్దం చెవిన పడింది. ఏమిటి చెప్మా అని ఆలోచిస్తుండేటంతలో ఆ పులులు సింహాలు ఒక్క పరుగున శక్తిసింహుడి వైపు ఎగిసి వస్తుండడం కనిపించింది. శక్తిసింహుడు వెనుదిరిగి చూడకుండా పరుగుచ్చుకొని ఆలయం వెలుపలకు చేరుకున్నాడు. చంకలో కుర్రవాడు చంకలోనే ఉన్నాడు. అప్పటికీ ధైర్యం చాలలేదు. అక్కడ ఉంటే ఇంకా ఏం ప్రమాదం సంభవిస్తుందోనని కొండ దిగి పోబోయాడు. ఇంతలోకే ఆలయం తలుపులు మూసుకుపోయినాయి. అప్పటికి శక్తిసింహుడి ప్రాణాలు కాస్తంత కుదుటపడినాయి. కొంచెం స్థిమితం చిక్కిన తర్వాత శక్తిసింహుడు ఆ కుర్రవాణిని అడిగి చూశాడు. ఈ ఆలయం ఏంటి? దీనిలో ఈ క్రూరమృగాలేంటి? నువ్వు మీ నేస్తం వాటి మధ్య ఎలా ఉంటున్నారు? ఇంతకు మీ అమ్మ ఎక్కడుంది అని. అందుకు కుర్రవాడు, నాకు మాత్రం ఏం తెలుసు, మేము ఆడుకోవటం కోసం మా అమ్మ వీటిని ఈ గుడిలో పెట్టిపోయింది, వీటితో చక్కగా ఆడుకుంటాం. అయితే మా అమ్మ మట్టుకి అస్తమానం ఇక్కడ ఉండదు, ఎక్కడికి పెడుతుందో తెలీదు, అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని చూసిపోతూ ఉంటుంది అని బదులు చెప్పాడు కుర్రవాడు. వీళ్ళు ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా కొండ దిగువన అలికిడైంది. శక్తిసింహుడు తేరిపారు చూశాడు. మంత్రి కాదు కదా అని సందేహించాడు. అయినా దగ్గరికి వస్తే తెలిసిపోతుంది కదా అని రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. మరి కొంచెం సేపటికల్లా ఆ వస్తున్న వ్యక్తి కొండ సగభాగం ఎక్కాడు.
శక్తిసింహుడు లేచి నాలుగడుగులు ముందుకు వేసి మరింత పరిశీలనగా చూశాడు. ఆ వస్తున్నది తననుకున్నట్టు మంత్రేనని రూఢి అయిపోయింది. మంత్రి కంటపడకుండా ఏం జరిగేది తెలుసుకోవాలని శక్తిసింహుడు ఒక పెద్ద బండచాటున నక్కి కూర్చున్నాడు. కుర్రవాడు కూడానే ఉన్నాడు. కొంతసేపటికి ఆ బండ ప్రక్కగా ఎవరో నడిచిపోతున్న చప్పుడైంది. ఈ మారు శక్తిసింహుడు స్పష్టంగా చూశాడు. మరెవ్వరూ కాదు, మంత్రే వడివడిగా అడుగులేస్తూ దేవాలయం వైపు పోతున్నాడు. ఇదే విధి వైపరీత్యమంటే. ఇద్దరూ ఒకే చోటుకి ఎలా చేరుకోగలిగామో? అయినా ఆలయం తలుపులు మూసి ఉన్నవి కదా, అతడు లోపల ఎలా ప్రవేశిస్తాడు అని శక్తిసింహుడు తర్కించుకుంటూ ఉండగా ఆలయం తలుపులు తెరుచుకున్న చప్పుడు వినిపించింది. అప్పటికప్పుడే మంత్రి లోపల ప్రవేశించడం, తిరిగి తలుపులు ఎప్పట్లా మూసుకుపోవటం జరిగింది. లోపలికి ఎలాగో వెళ్ళాడు. కానీ ఆ సింహాలు పులులు బతకనిస్తాయా? మరో క్షణంలో బయటపడి తీరాల్సిందే అనుకుంటూ శక్తిసింహుడు ఆ కుర్రవానితో ఊసులాడుతూ అక్కడే ఉండి మంత్రి రాకకు ఎదురు చూడసాగాడు. ఇక లోపలికి వెళ్ళిన మంత్రి ఆలయంలోని చిత్రాలన్నీ చూసుకుంటూ సింహాలు పులులు ఉన్న చోటుకి చేరుకున్నాడు. వాటిని చూడ్డంతోనే వణుకు పుట్టింది. కానీ ఎప్పుడైతే ఆ క్రూరమృగాలు తన జోలికి రాకుండా వాటి దారిన అవి తిరుగులాడసాగాయో అప్పుడు ఇక పర్వాలేదులే అని పూర్తి ధైర్యం చిక్కింది. అలా పోయి పోయి మంత్రి దేవసింహుడు ఉన్న చోటు చేరాడు. దేవసింహుడు గాఢ నిద్రలో మునిగి ఉన్నాడు. కుర్రవాని ప్రక్కన కూర్చొని ముఖంలోకి పరీక్షగా చూశాడు. కనురెప్పలు బాగా ఉబికి ఉన్నాయి. బుగ్గలపైన కన్నీటి చారికలు కనిపించినాయి. వెక్కి వెక్కి ఏడ్చి అలసి అలా నిద్రపోతున్నాడని గ్రహించాడు. మేల్కొల్పటం మంచిది కాదని తలచి మరికొంత ముందుకు సాగాడు. కొంచెం దూరం పోయేసరికి దేవాలయపు చుట్టుగోడలు అడ్డు తగిలినాయి. దాటిపోయేందుకు దారి లేదు. తిరిగి దేవసింహుడి దగ్గరికి చేరుకున్నాడు. అప్పటికి దేవసింహుడు నిద్ర నుంచి లేచి ఏదో తీవ్రమైన ఆలోచనలో మునిగి ఉన్నాడు. మనిషి వస్తున్న అలికిడి కావటంతోనే బిత్తరపోయి చూశాడు. తన అపూర్వ సౌధంలో అంతకు మునిపే పరిచయమై ఉండటం వల్ల దేవసింహుడు మంత్రిని ఇట్టే గుర్తుపట్టాడు. ఇక్కడికి ఎలా వచ్చారు మీరు? మా నేస్తం ఏమయ్యాడు అంటూ ఆత్రంతో ప్రశ్నించాడు దేవసింహుడు. అందుకు మంత్రి, ఎలా వచ్చానో ఏమో నాకే తెలీదు. సరే కానీ నేస్తం అన్నావేం? ఎవరు ఆ నేస్తం అని అడిగాడు. నాకు తోడుగా ఉండి ఆడుకోవడానికి మా అమ్మ ఒక కుర్రవాడిని ఇక్కడ ఉంచి వెళ్ళిందిగా. మేము బంతాట ఆడుకుంటూ ఉంటే అది బయటపడిపోయింది. దానిని వెతికి తెస్తానని వెళ్ళాడు మా నేస్తం. రెండు రోజులైంది, ఇంకా తిరిగి రానేలేదు. ఎక్కడికి పోయాడో ఏమో అని అన్నాడు దేవసింహుడు విచారంగా. అలాగనా పాపం, పోయి వెతుకుదాం పద.
అంటూ మంత్రి దేవసింహుణ్ణి ఎత్తుకొని ఆలయం వెలుపలికి వచ్చాడు. అప్పటికి ఇంకా శక్తిసింహుడు ఆ కుర్రవానితో ముచ్చట్లాడుతూనే ఉన్నాడు. మంత్రి రావటం అతను గమనించనే లేదు. అయితే మంత్రి మాత్రం అతన్ని చూశాడు. చూసి చూడ్డంతోనే మంత్రి సందిగ్ధంలో పడ్డాడు. ఇంత దూరం వచ్చాక ఇంకా తప్పుకొని తిరగటమా? ఎదుటపడి అటో ఇటో తేల్చుకోవాలి గాని. ఒక్క క్షణం ఆలోచించి కంటపడకుండా పోవటమే మేలని నిశ్చయించుకున్నాడు మంత్రి. దేవసింహుడితో సహా ఒక్క నిమిషంలో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంచెం సేపటికి తను వచ్చిన పని గుర్తొచ్చింది శక్తిసింహుడికి. లోపలికి వెళ్ళిన మంత్రి ఏమైనట్టు? ఇంతకు బయటపడ్డేంటి? ఇంతకు మృగాల నుంచి తప్పించుకొని లోపలిలా తిరుగుతున్నాడు అని తనని తనే ప్రశ్నించుకున్నాడు. ప్రశ్నలకు సమాధానం దొరకక, ఏమీ పాలుపోక శక్తిసింహుడు అక్కడనే ఉండి మంత్రి ఎప్పుడొస్తాడా అని నిరీక్షిస్తూనే ఉన్నాడు. అక్కడ రాజధానిలో భటులతో సహా వైద్యుడు చేరుకునేసరికే పరిస్థితి చాలా క్లిష్టమై ఉంది. శత్రుసేన వేల సంఖ్యలో ఉన్నదాయే. దాసోహం కావటం కన్నా గత్యంతరం కనిపించలేదు వైద్యుడికి. భటులతో సహా శత్రురాజు వద్దకు బయలుదేరాడు. తీరా అక్కడికి చేరుకునేటంతలో ఒక చిత్రం జరిగింది. చూస్తున్నంతలో బ్రహ్మాండమైన సుడిగాలి రేగింది. శత్రుసేన ఎండిన ఆకులకు మళ్ళీ అల్లల్లాడిపోయారు. మరుక్షణంలో వాళ్ళు చుట్టుముట్టిన కోట కాస్త అదృశ్యమైపోయింది. తక్షణమే సుడిగాలి ఆగిపోయింది. శత్రురాజు నివ్వెరపోయాడు. ఏమిటి వింత? కోట ఏమైంది? ఇప్పుడేం చేద్దాం అని సేనాపతిని ప్రశ్నించాడు. ఎవరు చెప్పగలరు సమాధానం? ఇప్పటిలో మనం చేయగలిగింది ఏమీ లేదు మహారాజా, తిరిగిపోవటమే ఉత్తమం అని సలహా ఇచ్చాడు సేనాపతి. రాజుకి అంతకంటే ఆలోచన తోచలేదు. వెంటనే సైన్యంతో తిరుగుముఖం పట్టాడు. శత్రు సైన్యం పులిమేర దాటే వరకు వైద్యుడు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని తప్పుకొని తిరిగాడు. తర్వాత రాజధాని ప్రవేశించి చూడగా కోట మాత్రమే కాదు, ఇళ్ళన్నీ మాయమైపోయి ఉన్నాయి. జనం గుంపులుగా చేరి గుసగుసలాడుకుంటున్నారు. వైద్యుడిని చూడగానే అంతా వచ్చి చుట్టుముట్టారు. ఎప్పుడొచ్చారు మీరు? మహారాజా వారు ఏమయ్యారు? ఇప్పుడు జరిగిన వింత చూశారు కదా, ఈ మాయ ఏంటో అర్థమైందా? నిలువ నీడ లేకుండా పోయిందే, ఏంటి గత్యంతరం అంటూ ప్రశ్నలు కురిపించారు. అందుకు వైద్యుడు, మహారాజా వారి సంగతి నాకు తెలియదు. శత్రుసేన వచ్చి మన రాజ్యాన్ని చుట్టుముట్టినట్టు తెలిసి వచ్చాను. తీరా కథ ఇలా అడ్డం తిరిగింది. అయితే మీరు అధైర్యపడకండి, ఈ మాయేమిటో త్వరలోనే బయటపడుతుంది. అప్పటి వరకు అనేమో చెప్పబోతుండగా మళ్ళీ సుడిగాలి రేగింది. ఎక్కడి వాళ్ళక్కడ ప్రాణాలు బిగబట్టుకుని నిల్చుండిపోయారు. అంతలోనే సుడిగాలి తగ్గింది. కోట భవనాలు ఎప్పటిలా ఏర్పడినాయి. అయితే ఈ మారు మరొక చిత్రం జరిగింది. వైద్యుడి తల మీదుగా చిత్రమైన చప్పుడైంది. తల ఎత్తి చూస్తే ఇంతకాలంగా ఎదురు చూస్తూ ఉన్న వృద్ధురాలే ఆమె.
ప్రాణం లేచి వచ్చింది వైద్యుడికి. ఎలాగైనా ఈ మారు వృద్ధురాలితో మాటలాడాలి. దిగిరమ్మని చేతితో సంజ్ఞ చేశాడు. వృద్ధురాలు దిగబోయింది. తీరా దగ్గరికి చేరుకోగానే ఆమె ఒక పెద్ద పక్షిగా మారిపోయి వైద్యుణ్ణి కాళ్లతో పట్టుకొని క్షణంలో రివ్వున ఆకాశానికి ఎగిరిపోయింది. భటులు నిస్తబ్దులైపోయారు. పక్షి వెళ్ళిన దిక్కుకి రెప్ప వాల్చకుండా చూస్తుండగానే అది చూపుకి అందకుండా పోయింది. వెళ్ళి వెళ్ళి అది కొండపైన దేవాలయ ద్వారం వద్ద ఆగింది. ఆగటంతోనే పక్షి రూపు పోయి వృద్ధురాలుగా మారిపోయింది. ఇంతకాలము శక్తిసింహుడు ఆలయంలోనే ఉన్నాడు. పక్షి చప్పుడు చెవిన పడటంతో తిరిగి చూశాడు. చూస్తే పక్షేది? వైద్యుడు వృద్ధురాలు తన వైపుకే వస్తున్నారు. శక్తిసింహుడు కూడా లేచి వాళ్ళ వైపుకి సాగాడు. దగ్గరగా రావటంతోనే శక్తిసింహుడు వైద్యుడు ఒకరినొకరు చూసుకొని ఆశ్చర్యపోయారు. అయితే శక్తిసింహుడితో పాటు ఉన్న ఆ కుర్రవాడు దేవసింహుడేమోనని భ్రమపడ్డాడు వైద్యుడు. తీరా చూస్తే కాదని తేలింది. దేవాలయంలో ఉంచిన ఈ కుర్రవాడు బయటికెలా వచ్చాడు? రావటమే కాక పరమ దుర్మార్గుడైన శక్తిసింహుడి చేతిలో ఎలా పడ్డాడు? ఇది చూసి వృద్ధురాలు కూడా ఆశ్చర్యపోయింది. ఇంతకు దేవసింహుడు ఏమైనట్లు? ఈ ప్రశ్నలన్నీ వృద్ధురాలిని కలవరపరిచినాయి. ఆమె కుర్రవాణిని చేరదీసుకోబోయింది. అనుమానిస్తూ శక్తిసింహుడు వానిని కిందికి దించాడు. వృద్ధురాలు ఆ కుర్రవాణిని చంకనెత్తుకొని చెర చెర ఆలయం వైపు వెళ్ళిపోయింది. వైద్యుడు శక్తిసింహుడు ఆమె వెళ్ళిన దిక్కుకే చూస్తూ నిలబడిపోయారు. మరుక్షణంలో ఆలయం తలుపులు తెరుచుకోవటం, వృద్ధురాలు లోపల ప్రవేశించగా తలుపులు ఎప్పటిలా మూసుకుపోవడం జరిగింది. తర్వాత శక్తిసింహుడు వైద్యుడు సావకాశంగా కూర్చొని మాట్లాడుకున్నారు. మంత్రిని తను కలుసుకున్నది మొదలు అప్పటి వరకు జరిగిన చిత్రాలన్నీ వైద్యుడు శక్తిసింహుడితో పూసగుచ్చినట్టు చెప్పాడు. అంతా వింటుంటే శక్తిసింహుడి ఆలోచనలు పరిపరి విధాలపోయినాయి. దేవసింహుడు బ్రతికే ఉన్నాడా? రాజ్యం శత్రురాజు చేతుల్లో పడి కూడా తిరిగి దక్కిందా? ఇన్ని జరిగినా మంత్రి దేవసింహుడు ఏమైనారో తెలియనే లేదా? ఈ చిత్రాలన్నీ నమ్మలేకపోయాడు శక్తిసింహుడు. చివరకు అతడు వైద్యుడి పాదాలపైన పడి, నన్ను క్షమించండి, ఇన్ని కష్టాలకు కారకుణ్ణి నేను. నా పాపాలకు ప్రతిఫలంగా సంసారంలో కలిగిన ఛిద్రాలు మీకు తెలియనే తెలుసు. పైగా ఇప్పుడు నేను అనుభవిస్తున్న యమయాతన ఏమని చెప్పుకునేది? ఎలాగైనా దేవసింహుడి జాడ తెలుసుకోండి. మంత్రి ఏమైనాడో ఆచూకీ తీయండి. మంత్రి ఏ పాపము ఎరగడు, నిర్దోషి. రాజ్యాన్ని నేను ఏనాడో ప్రజలకు వదిలేశాను. నా చిట్టి తండ్రి దేవసింహుడిని తెచ్చి పట్టాభిషేకం చేయించండి. వాడికి తల్లిదండ్రులు లేని కొరత మీరు మంత్రి తీర్చాలి. ఇంతటి పాపభారంతో నేను మళ్ళా ప్రజల కంటపడడం ఒట్టి మాట.
ఎలాగో ఇక్కడనే కాలం వెళ్ళబుచ్చుతా, ఆశీర్వదించండి అంటూ వలవల ఏడ్చాడు. వైద్యుడి గుండె నీరైంది. శక్తిసింహుడికి ధైర్యం చెబుతూ, రాజా, దేవసింహుడి ఆచూకీ మనకు చిక్కదు. అందుకు అమానుష శక్తులు కలిగిన ఆ వృద్ధురాలే సమర్థురాలు. కనుక వెళ్ళి ఆమెనే ఆశ్రయిద్దాం అని ఊరడించాడు. అయితే గుడి తలుపులు మూసి ఉండడం చేత వృద్ధురాలి కోసం వాళ్ళు అక్కడనే ఉండి ఎదురు చూడవలసి వచ్చింది. తలవని తలంపుగా వచ్చిన ఈ మార్పు శక్తిసింహుడిలో అలాగే నిలిచి ఉంటుందా? ఇంతకు దేవసింహుడు మంత్రి ఏమైనట్టు? వృద్ధురాలి వల్ల శక్తిసింహుడికి ఏమైనా సహాయం లభిస్తుందా? ఇవి మరికొన్ని చిత్రాలు వచ్చే నెల సంచికలో విందాం. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.